చాలా చక్కగా దేవుని వాక్యాలు చెప్పి, ప్రభు మాటలు చెప్పి ఇన్స్టాగ్రామ్లో పెడితే ఫాలోవర్స్ ఎవరు ఉండరు. కానీ అసభ్యకరమైన ఫోటోలు పెట్టే వాళ్ళని చూడండి, మిలియన్స్ మిలియన్స్లో ఉన్నారు వాళ్ళకి ఫాలోవర్స్. వాళ్ళకి అర్థమైపోయింది ప్రజలు ఎలాంటి వాటి మీద ఆసక్తి కలిగి ఉన్నారనే విషయం అర్థమైపోయింది. కాబట్టే నీతి న్యాయాలు అవి వరుసలు వదిలిపెట్టేసి ఏదో విధంగా మాకు డబ్బులు కావాలి, ఫాలోవర్స్ కావాలన్న ఆలోచనలో చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం వింటున్నాం, చాలామంది కాంటెంట్ క్రియేటర్స్ యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు. ఒక ఆమె ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేద్దామని చెప్పి ఒక క్లిఫ్ దగ్గరికి వెళ్ళింది, ఒక కొండ అంచు దగ్గరికి వెళ్ళింది. జాగ్రత్తగా ఉండాలి కదా అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళినప్పుడు. వాళ్ళందరికీ కూడా చూపించి నేను ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో నుండి నేను వీడియో చేస్తున్నానని రీల్ చేయడానికి వెళ్ళి ఆ క్లిఫ్ నుండి జారిపోయి కింద పడిపోయాను. యవనస్తురాలు, బహుశా 23-24 సంవత్సరాలు ఉంటాయేమో. చాలా జీవితం జీవించాల్సిన అమ్మాయి కేవలం పేరు సంపాదించాలని తమ జీవితాన్ని పాడు చేసేసుకుంది. మరి మృతదేహం చాలాసేపటి తర్వాత దొరికింది. ఇలాంటివన్నీ కూడా చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం. ఒక యవనస్తుడు ఒక నడుస్తున్న ట్రైన్, చాలా వేగంగా వస్తున్న ట్రైన్ దగ్గర ఆ పట్టాల దగ్గర నిలబడి వీడియో తీస్తున్నాడు. ఆ ట్రైన్ దగ్గరకు రాగానే తప్పించేసుకుందాం అనుకున్నాడు, కానీ అతని అంచనాలు మించిపోయి అతని అంచనాలకు దొరకకుండా ట్రైన్ చాలా వేగంగా వచ్చింది. అలా వీడియో తీస్తూనే ఉన్నాడు. ఆ ట్రైన్ వచ్చి అతను ఢీకొట్టగానే అక్కడ వరకు వీడియో రికార్డ్ అయింది. అతడైతే చనిపోయాడు, కానీ అతని ఫోన్ రికవరీ చేసిన తర్వాత దానిలోంచి ఆ వీడియోస్ అన్నీ కూడా బయటకు తీసినప్పుడు ఆ ట్రైన్ రావడం, అతన్ని ఢీకొట్టడం, అతను చనిపోవడం అంతా కూడా దానిలో ఉంది. ఎందుకు ఇవన్నీ అంటే పేరు కావాలి, ప్రజలకు తెలియాలి, పాపులర్ అవ్వాలి. ఒక మంచి పని చేసి ప్రపంచానికి తెలియబడాలి అనుకోవడంలో తప్పేం లేదు. ఒక క్లాస్ ఫస్ట్ రావడంతో, ఒక స్కూల్ ఫస్ట్ రావడంతో, లేదా ఒక స్టేట్ ఫస్ట్ రావడంతో, ఒక నీట్లో మంచి ర్యాంక్ సంపాదించో, లేకపోతే ఐఐటి జేఈలో ఒక మంచి ర్యాంక్ సంపాదించో, లేకపోతే ఒక మెన్సా ట్రస్ట్లో పాస్ అయ్యో, ఏదో విధంగా ఒక ఉన్నతమైన స్థానానికి రావడం పొరపాటు కాదు. కానీ అడ్డదారుల్లో ప్రఖ్యాతులు సంపాదించాలని, పేరు సంపాదించాలని చాలామందికి ఆలోచన. క్రైస్తవ్యంలో కూడా ఇలాంటివి లేకపోలేదు. ఓవర్ నైట్లో వాళ్ళ వీడియోలు చూడాలంటే సేవకులందరినీ కూడా ఒక ఫోటో వేసేసి, మొత్తం సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫోటో వేసేసి, వాళ్ళ గురించి ఏదో ఉన్నదో లేందో చెప్పేసి ఆ తమ్నేల్ వేసేస్తే ప్రజలు ఉంటారు కొంతమందికి, ఇలాంటి ఎప్పుడు వస్తాయో చూద్దాం అనే ఆలోచనలో ఇంకా అందులో ఏదో ఉందో, ఇంకా మా జీవితాలు బాగుపడిపోయే కంటెంట్ ఏదో ఉందని చెప్పి అలాంటివి క్లిక్ చేసి చూసి ఆధ్యాత్మిక జీవితాలు పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది కూడా ఒక ట్రిక్కే. వాళ్ళు ఏవో చెబుతూ ఉంటారు, ఎవరో వినరు. సడన్గా ఒక వీడియో ఎవరో ఒకళ్ళ మీద, అందరికీ తెలిసిన సేవకులు ఉంటారు కదా, వాళ్ళందరినీ కలిపి ఒక వీడియో చేసేసి ఇది అలాగా, అది ఇదిలాగా, అది ఇదిలాగా అని చెప్పి భయంకరంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. పాపులర్ అవ్వాలని, ఫేమస్ అవ్వాలని, పేరు సంపాదించుకోవాలని ఆలోచన చాలామందిలో. బాబెల్ టవర్ నిర్మాణం చేయడంలో వారి ఆలోచన కూడా అదే, పేరు సంపాదించుకుందాం రండి అని బాబెల్ గోపురాన్ని కట్టడం ప్రారంభించారు. కానీ దేవుడు ఆ ఉద్దేశాన్ని ఏం చేశాడు చెప్పండి? విఫలపరిచాడు.